Hi, this is Venkat Goud advocate. ఈ వీడియో ద్వారా మనం ఈ హైడ్రా జరుగుతున్నటువంటి పరిణామాల గురించి మాట్లాడుకుందాం. నేను రీసెంట్గా చూస్తున్న చాలా వీడియోస్, అదేవిధంగా మీడియాలో కూడా చూస్తున్న హైడ్రా చాలా మంచి మంచి కార్యక్రమం చేస్తున్నారు. I appreciate it. కాకపోతే నేను న్యూస్లో చూస్తుంది ఏంటి అంటే, ఆ హైడ్రా ఆ బిల్డింగ్స్ బిల్డింగ్స్కి పర్మిషన్ ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద కూడా కేసులు కడుతున్నారంట. అది ఇంకా బాగుంది. నా అపీల్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే చట్టరీత్యా నేరమో దానికి పర్మిషన్ ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద కేసులు కట్టడం బాగానే ఉంది. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్స్ బట్ తీసుకొని బిల్డర్స్ బిల్డింగ్స్ కట్టుకున్నాక ఆ బిల్డర్స్ నుంచి కొనుక్కున్నటువంటి అమాయక ఇన్వెస్టర్స్ ఉంటారు కదా, మన middle middle class, above middle class అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? నేనేమని అపీల్ చేస్తున్నానంటే, ఈ పర్మిషన్స్ ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద కేసులు కడుతూ వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేస్తూ ఆ ఆస్తుల నుంచి వచ్చినటువంటి అమౌంట్ని ఈ ఎవరైతే మిడిల్ క్లాస్, ఎవరైతే లోవర్ మిడిల్ క్లాస్, ఎవరైతే రియల్గా చాలా పూర్గా ఉండి కష్టపడి లోన్స్ తీసుకొని బ్యాంక్స్లలో లోన్స్ తీసుకొని ఆ బిల్డింగ్స్ ఫ్లాట్స్ కొన్నటువంటి వాళ్ళకి అతని నుంచి కాంపన్సేట్గా ఇస్తే అసలు తప్పు చేయాలన్న భయం కూడా ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకి రాదు. సో అలా అలా ఈ వీడియో ద్వారా నేను ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే తప్పు తప్పుడుగా పర్మిషన్స్ ఇచ్చినటువంటి ఎంప్లాయీస్ పైన మనం వాళ్ళ ఆస్తులని జప్తు చేస్తూ వాళ్ళ ఆస్తుల నుంచి ఆ డబ్బుల్ని ఈ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఇప్పిస్తే బాగుంటుందని అప్పీల్ చేస్తున్నాను. Thank you.